ఓ మంచి స్టామినా ఉన్న హీరో, ఓ మంచి స్టఫ్ ఉన్న దర్శకుడు, పైగా వీరిద్దరి మధ్య ఉన్న స్నేహానుబంధం. ఇలా వీరిద్దరూ కలిసి చేసిన సినిమాలే జల్సా, అత్తారింటికి దారేది. జల్సా చిత్రంలోని పవన్ క్యారెక్టరైజేషన్ కు అత్తారింటికి దారేదిలోని పవన్ క్యారెక్టరైజేషన్ కు చాలా వ్యత్యాసం చూపించాడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. పవర్ స్టార్ కాటమరాయుడు అనంతరం చేయబోయే సినిమాకు త్రివిక్రమ్ దర్శకుడన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో పవర్ స్టార్ తనలోని విలక్షణమైనటువంటి మరో కోణాన్ని ఆవిష్కరించబోతున్నాడన్న వార్త ఇప్పుడు బయటకొచ్చింది. ఈ సినిమాలో పవర్ స్టార్ ఓ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ గా మన ముందుకు రాబోతున్నాడట. సహజంగా వీరిద్దరి కాంబినేషన్ అంటేనే ఓ క్యూరియాసిటీ ఉంటుంది. అలాంటిది ఇలా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ పాత్రలో పవర్ స్టార్ కనిపిస్తున్నాడంటే అభిమానులకు పండగేగా మరి. త్రివిక్రమ్ దర్శకత్వంలో ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ చిత్రంలో హీరోయిన్లుగా Keerthi Suresh, Anu Emmanuel నటిస్తుండగా ప్రముఖ సంగీత దర్శకుడు అనిరుద్ ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ గా చేస్తున్నాడు. ఈ చిత్రం ఏప్రిల్ మొదటి వారంలో సెట్స్ పైకి రానున్నదని తెలుస్తోంది. అంటే ఈ చిత్రంలో పవర్ స్టార్ ను ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్రలో చూడబోతున్నారన్న మాట. ఈ పాత్రలో తమ అభిమాన హీరో ఎలా ఉండబోతున్నాడో అని ముందుగానే ఊహించుకుంటున్నారు పవర్ స్టార్ అభిమానులు.